Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈ వ్లాగు వచ్చేసి అక్షయ తృతీయ రోజుదండి. ఫ్రైడే వచ్చింది కదా అక్షయ తృతీయ, మే 10వ తారీఖు ఆ రోజు అనమాట. నాకు ఇంట్లో వర్క్స్ ఎలా ఉంటాయి అన్నది మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఇంక ఇక్కడ ఈ వీడియోలో ప్రతిదీ చెప్తూనే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. కాకపోతే ఫ్యాన్ సౌండ్ వల్ల దీపు ఇంట్లో ఉంటే ఇంకా టీవీ మోగుతూనే ఉంటుంది కదా, అందువల్ల అవి కొంచెం మిస్ అయింది. ఇంకా నేను ఇక్కడ మార్నింగే లేసేసానండి. లేవగానే నేను బ్రష్ చేసేసుకుంటాను. చేసేసిన వెంటనే థైరాయిడ్ టాబ్లెట్ వేసుకొని వాటర్ తాగేసి ఇక పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. పొయ్యి మీద చాయ్ అది పెట్టుకొని ఇంక ఇక్కడ ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇల్లంతా తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని మొత్తం చెత్త అంతా ఎత్తి పెట్టేసి ఇక నెక్స్ట్ ఏమో బయట కూడా కడిగేసానండి. ఇక మాది అపార్ట్మెంట్లో ఫ్లాట్ కదండి, మాకు చిన్నగా ఉంటుంది ప్లేసు. మీకు చెప్పాను కూడా అంతకుముందు. ఎదురింటి ఆంటీ ఆమె ముగ్గు ఆమె వేసుకుంటారు. ఆ ఉన్న హాఫ్ పార్ట్ నేను కడుక్కొని నీళ్ళు జల్లి ఒక మగ్గు నీళ్ళు అయితే జల్లుతాను అంతవరకే అండి. ఇంకెక్కువ అంతకన్నా జల్లినా అంతేమి ఎక్కువ ఉండదన్నమాట, తిరిగేది కూడా తక్కువే కదా. ఒక మగ్గు నీళ్ళు జల్లుతాము, తుడిచేస్తాము, వైపర్ ఇట్లా లాగేసి ముగ్గు పెట్టుకోవడం అనమాట. ఇంకెక్కడేమో చూడండి జావ చేశాను. జావ చేసి ఆల్రెడీ చల్లారి పెడుతున్నాను అనమాట మా వారి కోసం. చల్లారడం కోసం వాటర్లో పెట్టాను అనమాట. ఇంకెక్కడ మా వారికి లెమన్ వాటర్ ఇచ్చాను. గోరువెచ్చని నీళ్లు మరగబెట్టాక అందులో కొంచెం లెమన్ వాటర్ వేసి లెమన్ పిండేసుకొని అందులో కొంచెం తేనె కలిపి ఇస్తానన్నమాట. రోజు ఏదో ఒకటి ఇస్తామండి, జీలకర్ర వామ్ వాటర్ కానీ అలాగనమాట. ఇంకెక్కడ రైస్ పెట్టేశాను ఆయన బాక్స్ పట్టుకెళ్ళడానికి. ఒక్కోసారి కర్రీస్ బయట కొనుక్కొని తినేస్తారండి, ఒక్కోసారి పెరుగన్నం పట్టుకెళ్తారు. ఎందుకంటే అంత మార్నింగ్ మార్నింగే అయ్యింది చెప్పలేమన్నమాట. ఆయన వర్క్ అలాంటిది, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటారో తెలియదు. ఒకసారి రిటర్న్ కూడా వచ్చేస్తుంది. ఇంకా అంట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ దీపు లేచాడనమాట. వాడికి బ్రష్ చేయించి స్నానం చేపించేశాను. ఇంకా జావ తాగుతావా ఆకలేస్తుందా అంటే వాడు మాత్రం ఛాయ్ అడుగుతున్నాడు అనమాట. ఛాయ్ ఆల్రెడీ పొయ్యి మీద ఛాయ్ పొయ్యి మీద మరుగుతుంది. ఇంకా సరే అనేసి వాడికి ఛాయ్ వాడికి కొంచెం అనమాట. వాళ్ళ డాడీ ఏమో ఇవ్వద్దంటాడు, కానీ కరోనా కాడి నుంచి బాగా అలవాటు అయిపోయింది అనమాట. మార్నింగ్ లేవగానే ఏదో పెద్ద మనిషిలాగా ఛాయ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా వాడికి నాకు గ్లాస్లో వేసుకొని వచ్చేసాను. ఇంకా పని చేయడానికి అయితే ఇంకా అంట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు ఈ బోర్డు మా దీపు కోసం అని తెచ్చాను. అదే దీన్ని ఏమంటారో ఐడియా అయితే నాకు లేదు. బోర్డు లాగా అంటే షీట్ అనుకోండి, వైట్ షీటు. దీని మీద వాడు రాసుకుంటాడు కదా, ఏదైనా నేర్పిద్దామని తీసుకొచ్చాను. చాలా తక్కువ అండి, చదవనంగానే మాత్రం మొహం ఇడ్డే పెడతాడు. అసలు మాట కూడా కొంచెం వినడు. కనపడ్డ కానీ సాఫ్ట్గా ఉంటాడు కానీ మాట అసలు వినడు అనమాట. ఇంకా అక్కడ దాని మీద సర్కిల్స్ అవి చేపిస్తూ ఉంటాను. 1 2 3 నెంబర్స్ వేసి దాని కింద కౌంటింగ్ అది చేపిస్తూ ఉంటాను. ఆ కింద ఇవన్నీ మాత్రం వాళ్ళ కళాకృతులు అనమాట. ఇంకా తర్వాత మేము చాయ్ తాగేసాము దీపు నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను అంట్లన్నీ తోమేసుకున్నాక ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ఆ రోజు అక్షయ తృతీయ కదా, శుక్రవారం కదా. అయితే ఇంకా మా వారు ఆయన వర్క్ చేసే దగ్గర గోడౌన్లో చెట్టుకి మామిడికాయలు కాసాయంట. అవేమో వాళ్ళు ఇచ్చారంట, అవి తీసుకొచ్చారు ముందు రోజు, అంటే గురువారం తీసుకొచ్చారు. అయితే అక్షయ తృతీయ కాబట్టి సరే దేవుడికి పెట్టేద్దాం అనేసి దేవుడికి పెట్టాను అనమాట. ఈ విధంగా పూజ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. కాకపోతే అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొంటారంటారు కదా, మేము కూడా 3-4 సార్లు అయితే కొన్నామండి. మరీ ఎక్కువ క్వాంటిటీ అని కాదు, ఒక 5 గ్రామ్స్ లేదంటే ఒక పావు తులం అట్లా కూడా కొనేవాళ్ళము. ఇంక ఈ మధ్య అంత బడ్జెట్ లేదు, పిల్లలు పెద్దగా అవుతున్నారు, అందులో కొంచెం హెల్త్ ఇష్యూస్కి వాటికి ఖర్చులు అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకే నేను ఏమనలే, మా వారు కూడా ఏమీ అడగలేదు. కొనాలి అంటే నేను అడగలేదు, ఆయన కూడా ఏమీ గుర్తు చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ శుక్రవారం కదండి, నేనైతే ఒంటిపూట మేమిద్దరం దీపు నేను జావ తాగేసాము. ఇంకా నెక్స్ట్ వంట స్టార్ట్ చేసేసి అన్నం వండేసి పప్పుచారు చేశానండి. పప్పుచారు దాంతోపాటుగా బెండకాయ ఫ్రై చేశాను. అలాగే అప్పడాలును మిరపకాయలు అనమాట, మజ్జిగ మిరపకాయలు కూడా వేయించుకున్నాము. ఇంకా దీపుకు హాలిడేస్ కదా, అదే స్కూల్లో అయితే అండి నేను చెప్పాను కదా స్కూల్లోనే లంచ్ పెడతారని. 12:15 12:30 కల్లా స్టార్ట్ అయిపోద్దండి వాళ్ళ లంచ్. ఇంట్లో మాత్రం లేట్ అవుతుందండి, 1:30 2 అయిపోతుంది ఒక్కొక్కసారి. ఫ్రైడే కదా, కొంచెం పనులు ఎక్కువ ఉండి కొంచెం లేట్ అవుతుంది. మేము లేవడం కూడా లేట్ లేస్తామండి. ఇంక ఇక్కడ దీపుకి వంట అయిపోయిన వెంటనే కలిపి పెట్టేస్తున్నాను. 1:30 ఆ టైం అయింది. అయితే కర్రీ విడివిడిగా వేసి నంచుకునేటట్టు అయితే ఉండదు కదండి, అందుకే పప్పుచారు వేసేసి బెండకాయ ఫ్రై కూడా దాని మీద వేసేసాను. రెండు కలిపేసి ఇచ్చేసాను అనమాట. కలిపేసి ఇచ్చేస్తే వాడు తినేస్తాడు స్పూన్ తోటి. ఇంకా అట్లానే నేను కూడా తెచ్చేసుకున్నాను. అలాగే మా చిన్నోడు కూడా తింటున్నాడు టీవీ చూస్తూ. అసలు ఇవన్నీ కొంచెం మాటలు వినబడేటట్టు నేనైతే షూట్ చేశాను. కానీ మా వాడు మా చిన్నోడు టీవీ చూడడం వల్ల, వాడు వెబ్ సిరీస్ అవి చూడడం వల్ల కొంచెం వినబడలేదన్నమాట. ఇంకెక్కడ చూసారా, అప్పడాలును మజ్జిగ మిరపకాయలు వేయించుకున్నాం అనమాట. మా వాడికి మజ్జిగ మిరపకాయలు అంటే చాలా ఇష్టం మా దీపుకి. వాడికి ఎంత ఇష్టం అంటే అవి ఎప్పుడు తినాలన్నది కూడా తక్కువ వాడికి తెలియడం. కానీ మిరపకాయలు చూసాడంటే వాడి చేతితో పట్టుకుంటాడు నా వాట అన్నట్టుగానా. నేనే చెప్తున్నాను అనమాట కొరకరా అనేసి. ఒక్కోసారి అన్నం తినేసాక కూడా పూర్తిగా మిరపకాయ ఒకటి కూడా తింటాడండి. కొంచెం అప్పుడప్పుడు కారం అనిపిస్తుంది కదా, తర్వాత కారం అంటాడు. కానీ వద్దులే కారంగా ఉంటుంది ఇప్పుడు అన్నంతో తిన్నప్పుడే తినాలి అది అని అన్నా సరే వినడు, నాది అన్నట్టుగా ఉంటాడు అనమాట. వాటాలల్లో మాత్రం నా వాటా నాదే అన్నట్టు చాలా ఖచ్చితంగా ఉంటాడు. అయితే ఇంకా ఇక్కడ ఇద్దరం తినేస్తున్నాము. ఇంకా మా చిన్నోడు కూడా అక్కడ తినేస్తున్నాడు అనమాట. ఈ విధంగా మా శుక్రవారం గడిచిందనమాట. ఇంకా నైట్కి అయితే టిఫినే చేస్తాను అనమాట నేను. వీళ్ళకి పప్పును బెండకాయ ఫ్రై రెండు పూటలకు సరిపడా చేశాను. బెండకాయ ఫ్రై అయితే కొంచెం అయిపోయిందండి ఎక్కువే. ఇంకా రాత్రికి క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ని. మా ఛానల్కి ఏ విధమైన ఎలా ఉంటే మీకు నచ్చుతుంది, ఎలాంటి వ్లాగ్స్ అయితే మీకు నచ్చుతున్నాయి అన్న కూడా సజెస్ట్ చేయండి మాకు. ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Please support my channel. మళ్ళీ ఒక వీడియో.